మూవీ లవర్స్కి ఆగస్టు సూపర్ ట్రీట్ ఫిక్స్ అయినట్టే. August first week, second week crazy సినిమాలు వస్తుంటే చివరి 2 వారాల్లో ఇంట్రెస్టింగ్ సినిమాలు రాబోతున్నాయి. ముందుగా ఆగస్టు 8న బకాసుర రెస్టారెంట్ వస్తుంది. చిన్న సినిమా, ఇంట్రెస్టింగ్ టీజర్తో ఆకట్టుకున్న ఈ మూవీని ఎస్జే శివ డైరెక్ట్ చేశారు. సినిమాలో ప్రవీణ్, వైవా హర్ష లీడ్ రోల్స్ చేశారు. ఇక ఆగస్టు 14న waar 2 వర్సెస్ కూలీ మధ్య గట్టి ఫైట్ జరుగుతుంది. ఈ క్లాష్ ఒక రేంజ్ లో ఉండబోతుంది. ఇక ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కూలీలో మన కింగ్ నాగార్జున విలన్ గా చేస్తుంటే వార్ 2లో Ntr కూడా నెగిటివ్ రోల్ లోనే కనిపిస్తున్నాడు. ఈ రెండు సినిమాలపై హ్యూజ్ బజ్ ఉంది. రెండింట్లో ఏది పైచేయి సాధిస్తుందో అని సినీ లవర్స్ ఎగ్జైటింగ్ గా ఉన్నారు. ఆగస్టు 22న అనుపమ పరమేశ్వరన్ పరదా సినిమా ఉంది. ముసుగు వెనక ఉన్న మహిళ కథగా ఇది వస్తుంది. ప్రవీణ్ కండ్రేగుల ఈ మూవీని డైరెక్ట్ చేశాడు. ఈ మధ్యన ఈ సినిమా ప్రమోషన్స్ ని వెరైటీగా మొదలుపెట్టారు చిత్ర యూనిట్. అదే రోజు మేఘాలు చెప్పిన ప్రేమ కథ అంటూ నరేష్ అగస్త్య, రబియా లీడ్ రోల్స్ లో నటించారు. విపిన్ ఈ సినిమాను డైరెక్ట్ చేశారు. ఇక మాస్ మహారాజ్ ravi teja మాస్ జాతర సినిమా కూడా ఆగస్టు 27న రిలీజ్ అవుతుంది. భాను భోగవరపు డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటించింది. ఆగస్టు 27న నారా రోహిత్ సుందరకాండ కూడా వస్తుంది. వెంకటేష్ నిమ్మలపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో వృతి హీరోయిన్ గా నటించింది. అంతేకాదు శ్రీదేవి కూడా ఇంపార్టెంట్ రోల్లో నటించారు. ఇక ఇవే కాకుండా తమిళ్లో హిట్ అయిన బన్ బట్టర్ జామ్ ని కూడా తెలుగులో ఆగస్టు 8న డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. దీంతో పాటు శ్రీరామ్, నందిని రాయ్ నటించిన మాతృ మూవీ కూడా ఆగస్టు 8న రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా సినీ లవర్స్ అందరికీ ఆగస్టు సినిమాల హంగామా ఫుల్ జోష్ అందించేలా ఉంది. అయితే రాబోతున్న సినిమాల్లో మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారన్నది కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.